Hi hello everyone. మనకి వర్షాకాలం వచ్చింది. ఈ వర్షాకాలంలో ప్రతి ఒక్కరూ చిన్న అని లేకుండా పెద్ద అని లేకుండా ప్రతి ఒక్కరు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు చెప్తాను. ఒక్కసారి వర్షాకాలంలో ప్రతి ఒక్కరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఎడతెరపలేని వర్షాలు పడేటప్పుడు 2 రోజుల నుంచి 3 రోజుల నుంచి పడుతూనే ఉన్నాయి. అలాంటప్పుడు పడేటప్పుడు దయచేసి మన ఇంటికి ఎదురుగా కానీ ఎక్కడైనా మన పని మీద ఎక్కడికైనా బయటికి వెళ్తేనో లేకపోతే ఇంకో చోటుకోనో దయచేసి తడిచినటువంటి కరెంట్ పోల్స్ని పట్టుకోవద్దండి. అలాగే ఆ పవర్ పోల్ టు పోల్ ఉన్నప్పుడు ఆ వైర్ కనెక్షన్ ఉంటుంది. ఆ వైర్ కనెక్షన్లో కొన్ని ఏరియాలలో చెట్లు తగులుతూ ఉంటాయి. ఆ చెట్లు తగిలినటువంటి చెట్లని, చెట్టు కొమ్మలు తగులుతున్నటువంటి చెట్ల దగ్గరికి వెళ్ళకండి. అలాగే కరెంట్ పోల్స్ సంబంధించినటువంటి ఉన్నతాధికారులకి, కరెంటుకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులకి ఏఈకో డిఈకో వాళ్ళకు కాల్ చేసి ఈ విధంగా ఉంది పరిస్థితి అని చెప్పేసి ఏరియా పవర్ మ్యాన్కు కాల్ చేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అదేవిధంగా మన ఇండ్ల దగ్గర చాలామంది ఏం చేస్తుంటారని అంటే ఉతికిన బట్టలని వాల్ టు వాల్ నెయిల్ కొట్టేసుకొని బట్టలు ఆరేసుకుంటూ ఉంటారు. దయచేసి ఇనుప తాడు పైన బట్టలు ఆరేయకండి. ఇనుప తాడు మీద బట్టలు ఆరేయడం వలన ఏం జరుగుతుంది అని అంటే ఇంటికి ఎర్త్ పిట్ కనెక్షన్ కరెక్ట్గా లేకపోతే ఎంటైర్ టోటల్ హౌస్, ఎందుకంటే తడిచి ఉంటుంది కాబట్టి ఇల్లు మొత్తం ఆ ఇనుప రాడుకు కూడా, ఇనుప వైరుకు కూడా పవర్ కనెక్షన్ వచ్చే పవర్ ఛాన్స్ వచ్చే ఉంది. కాబట్టి దయచేసి ఉతికిన బట్టలను కూడా ఇనుప రాడ్ల మీద వేయకండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఆచితూచి అడుగు వేయాలి వరదల సమయంలో, వర్షాల సమయంలో. దేనికనంటే మ్యాన్ హోల్స్ ఎక్కడ ఉంటాయో ఎవరికి తెలీదు. వర్షం వచ్చినప్పుడు మ్యాన్ హోల్స్ ఓపెన్ చేస్తారు. మ్యాన్ హోల్స్ ఓపెన్ చేసినప్పుడు మనం తొందరగా ఇంటికి గమ్యానికి చేరుకోవాలని చెప్పేసి గాబర పడిపోతూ ఉండి మ్యాన్ హోల్స్లో ఇరుక్కుంటే చాలా ప్రమాదాలు జరుగుతాయి. అదేవిధంగా సరదా కోసము లేకపోతే వరదల ప్రభావం వలన రిజర్వాయర్స్, జలాశయాలు, తర్వాత సరస్సులు, చెరువులు మొత్తం అన్నీ నిండిపోయి ఉంటాయి. వాటిని చూడడానికి అని చెప్పేసి వెళ్తూ ఉంటారు సరదా కోసం. కానీ అక్కడ పోయి సెల్ఫీల కోసం దయచేసి ఎవ్వరు అట్లా చేయకండి. అదేవిధంగా వాతావరణం అనుకూలిస్తుంది కదా, చల్లగా ఉంది కదా, పార్క్స్కి వెళ్దాము లేకపోతే స్టేడియంకి, ఓపెన్ స్టేడియంస్కి వెళ్దాము అని అనుకుంటారు. దయచేసి పార్కు వెళ్ళినప్పుడు కూడా అక్కడ చెట్లను గమనించండి. వైర్స్ పోతున్నాయా లేదా, పవర్ పోల్స్ ఉన్నాయా లేదా, వాటిని పట్టుకోనికి ప్రయత్నిస్తూ ఉంటారు చిన్నపిల్లలు.
దయచేసి పార్కులకు కూడా పిలుచుకెళ్ళకండి. ఎందుకనంటే ఎడతెరపలేని వర్షాల వల్ల భూమి మొత్తం తడిచిపోయి ముద్దయిపోయి ఉంటుంది. అదేవిధంగా చెట్లు కూడా ఉంటాయి. చెట్లకు ఏదైనా ఎక్కడైనా ఏదైనా కరెంటు పోల్కి సంబంధించిన వైర్ తగిలి ఉంటే గాన పవర్ వచ్చే ఛాన్స్ ఉంది. అవి పట్టుకుంటే మనం మరణించాల్సిన పరిస్థితి వస్తుంది. జాగ్రత్తగా ఆలోచించమని అడుగుతున్నాను. అదేవిధంగా కంటిన్యూ ఎడతెరపలేని వర్షాలు పడుతూ ఉన్నప్పుడు మన పని రీత్యా మనం బయటికి నుంచి పని నుంచి మనం ఇంటికి వెళ్ళే పరిస్థితుల్లో అప్పుడప్పుడు అక్కడక్కడ చెట్ల కింద ఆగుతూ ఉంటాము. ఆగినప్పుడు దయచేసి చెట్ల కింద ఆగినప్పుడు మాత్రం ఫోన్ మాట్లాడకండి. ఫోన్ మాట్లాడడం వల్ల రియాక్షన్స్ వచ్చి పేలిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అదేవిధంగా చెట్ల కింద ఉన్నప్పుడు ఫోన్ మన టాప్ పాకెట్లో కాకుండా కింది పాకెట్లో పెట్టుకోండి. ఇవి ఇట్లాంటి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా రోడ్స్పై మనం టూ వీలర్ డ్రైవింగ్ చేసేటప్పుడు కానీ, ఫోర్ వీలర్స్ చేసేటప్పుడు కానీ మన టైర్కి గ్రిప్నెస్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఎవ్వరు కూడా టూ వీలర్స్ వర్షం పడేటప్పుడు చాలా జాగ్రత్తగా మనం గమ్యాన్ని సక్రమంగా చేరుకోవాలి. కాబట్టి రోడ్ల మీద వర్షం పడేటప్పుడు టూ వీలర్స్ వాళ్ళు స్పీడ్ బ్రేక్స్ వచ్చినప్పుడు కానీ, లేకపోతే ఓవర్ అటాక్ కానీ, లేకపోతే ఇంకొక రకంగా స్పీడ్ బ్రేక్ వేయడం కానీ అట్లాంటివి చేయొద్దండి. బండి స్కిడ్ అయిపోయి మనం కింద పడి ఒంటికి దెబ్బలు తగిలించుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. దయచేసి ఫోర్ వీలర్ వెహికల్స్ వాళ్ళైనా కానీ డబల్ ఇండికేటర్స్ వేసేసి డ్రైవింగ్ చేయండి వర్షం పడేటప్పుడు. అదేవిధంగా ముఖ్యంగా చిన్నపిల్లలని దయచేసి వర్షం పడేటప్పుడు బయటికి పంపించకండి, కైండ్లీ రిక్వెస్టింగ్. సో చాలా జాగ్రత్తగా ఉండండి. వర్షాలు పడుతూ ఉన్నాయి. వర్షాకాలం ప్రకృతికి వయసుతో ఎవరికి సంబంధం ఉండదు. ప్రకృతితో ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. Thank you. నేను మీ మౌలిని. ప్రతి ఒక్కరికి వీడియో షేర్ చేయండి. Thank you.